Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య, చాలామంది కూడా వయసు పడిన తర్వాత రతిలో ఎక్కువసేపు కొనసాగలేకపోతున్నామని, కొంతమంది కంప్లీట్గా చేయలేకపోతున్నామని, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చాలామంది కూడా అడుగుతున్నారు. ఒక అతనైతే, సార్ మీరు ఏమైనా యంగ్ వాళ్ళకి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్కి చెప్తూ ఉంటారు, వయసు పడిన తర్వాత చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాటి కూడా చిట్కాలు చెప్పమని చాలామంది కూడా అడిగారు. సో వారి గురించి ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. అయితే కొంచెం నిదానంగా ఇది అర్థం చేసుకోండి. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత చాలామందికి షుగర్ అటాక్ కావడము, బీబీ లాంటి ఈ బ్లడ్ ప్రెషర్స్ వల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. దీనికి తోడు ఏమవుతుందంటే వారికి ఉన్నటువంటి మెంటల్ టెన్షన్స్ కానివ్వండి, వర్క్ మీద కానివ్వండి, సంపాదన మీద కానివ్వండి, ఇలా అనేక రకాల పనుల మీద వారికి కాన్సన్ట్రేషన్ తగ్గిపోయి హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది కొద్ది కొద్దిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే కోరికలు ఉన్నప్పటికీ ఎరెక్షన్స్ మాత్రం జరగవు. సో అలాంటి వారు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామని, అయితే సహజంగా మగవాళ్ళు ఎన్ని సంవత్సరాల వరకు హ్యాపీగా సెక్స్ చేసుకోవచ్చు అని కూడా ఒక సమస్య చాలా మందికి ఉంది. దాదాపుగా పురుషులు ఎనభై సంవత్సరాల వరకు రతిలో పాల్గొనేటువంటి సామర్థ్యం అనేది కలిగి ఉంటుంది. అయితే మనం తినే తిండి మీద, మనం ఉన్నటువంటి ఈ ప్ర అంటే మనం వాడేటువంటి అలవాట్లు, ఎక్సర్సైజ్లు, వీటి మీదనే చాలా వరకు డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఇంకో కొంతమంది చాలా ప్రాబ్లమ్స్ ఎలాంటి ఫేస్ చేస్తున్నారు అంటే, కొంతమందికి లేట్ వయసులో కనుక పెళ్ళయ్యి యంగ్ వయసులో భార్య ఉన్నప్పుడు వారిని తృప్తిపరచడానికి కూడా వాళ్ళు చాలా రకాలుగా మెడిసిన్ అంటే ఆయుర్వేద మామూలుగా సారీ వయాగ్రా లాంటివి ఎక్కువగా వాడుతూ ఉన్నారు. అలాంటి వాటి వల్ల చాలా ఇబ్బందులు కూడా వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతుంది. సైడ్ ఎఫెక్ట్స్ రావడము, అదేవిధంగా హార్ట్ అటాక్స్ ఇట్లాంటివి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు కూడా మీరు హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల, మంచిగా అంటే ఎక్సర్సైజ్లు, వ్యాయామం టైం టు టైం చేయడం వల్ల ఈ సమస్యను కొంతవరకు అధిగమించవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా వయసు దాటిన తర్వాత మనకు మెంటల్ టెన్షన్స్ అనేవి చాలా తక్కువ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఉన్న పరిస్థితులు అవి ఎక్కువగా ఉండి వాటిని అధిగమించడానికి యోగా, అదేవిధంగా ఎక్సర్సైజ్ లాంటివి, పొద్దున ఉదయం పూట వాకింగ్ లాంటివి, అదేవిధంగా మంచి హెల్తీ ఫుడ్. అయితే ఈరోజు నేను ఒక మంచి హెల్తీ ఫుడ్ని చెప్పబోతున్నాను. ఈ హెల్తీ ఫుడ్ ఎలా పనిచేస్తుంది అని అంటే, ఎలాంటి ట్యాబ్లెట్స్ ఎలాంటి అవసరం లేకుండా మీరు మంచి హెల్తీగా వాడు ఉన్నారు అనుకోండి, మీకు ఏదైనా ముసలితనంలాగా ఛాయలు అంటే, లేదనంటే ఏదైనా ముడతల్లాగా శరీరము, లేదంటే మీరు వీక్ అయిపోతున్నట్టుగా మీ బాడీ ఊదలు కావడము, లేదంటే మీ సామర్థ్యం తగ్గిపోయి ఎక్కువసేపు చేయలేకపోతాం, ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా మీ నిత్యకృత్యాల్లో ఒక విధంగా మీరు చేసుకుంటూ వెళ్తే మీ ముఖం మీద ఉన్నటువంటి ముడతలు కానివ్వండి, ముసలితనం కానివ్వండి, ఛాయలు కానివ్వండి, మీ బలహీనతలు కానీ అన్నీ కూడా తగ్గిపోయి మళ్ళీ మీరు నవయవ్వనంగా ఉన్నంత ఫీలింగ్ కలిగేటువంటి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కాను ఈరోజు మేము చెప్పబోతున్నాను. ఈ చిట్కాను అందరూ వాడుకోవచ్చు, స్త్రీలు వాడుకోవచ్చు, పురుషులు వాడుకోవచ్చు, ఎవరైనా సరే వృద్ధాప్యం వస్తుంది అని అనుకొని ఎవరైనా బాధపడుతూ ఉన్న వాళ్ళు, లేదంటే మేము సరైన సామర్థ్యం చేయలేకపోతున్నామని అనుకునే వాళ్ళు, వయసు పడ్డ వాళ్ళు ఈ చిట్కాను ఫాలో అవ్వండి. అఫ్కోర్స్ వయసు లేన అంటే తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. దానివల్ల కూడా ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి మేము ముందు చెప్తున్నాం. ఎప్పుడు కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి చిట్కాల్ని మాత్రమే మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు కూడా నేను అదే చిట్కాని చెప్తున్నాను. ఈ చిట్కాను వాడండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్. చాలామంది కూడా ఫార్టీ దాటిన తర్వాత డైటింగ్ చేస్తూ ఉంటారు, ఫుడ్ కంట్రోలింగ్ కూడా చాలామంది చేస్తూ ఉంటారు, చాలామంది కూడా దాని ప్రభావం ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆ ఫుడ్ కంట్రోలింగ్లో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా ఒక అద్భుతమైనటువంటి ఫుడ్. దీన్ని కూడా మీరు రోజు కంటిన్యూ చేసుకుంటే చాలా చక్కటి రిజల్ట్ రావడమే కాకుండా మీ ఆరోగ్యం కూడా ఎన్ని సంవత్సరాలైనా సరే హ్యాపీగా, హెల్తీగా, బీపీలు, షుగర్లు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఉంటారు. సో ఇకపోతే ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. Okay, get ready. So మనకి దీనికి కావాల్సిందల్లా మినపప్పు. మినప్పప్పు ఒక నాలుగు వందల గ్రాముల మినప్పప్పు తీసుకోండి. ఓకేనా? దీన్ని ఏం చేయండి, దోరగా వేయించి పొడిలాగా చేసుకోండి. అంటే పిండి, మినప్పప్పు పిండి మనకు కావాలన్నట్టు. ఓకేనా? దోరగా వేయించి గ్రైండ్ చేసి పిండిలాగా చేసుకొని పక్క పెట్టేసుకోండి. ఓకేనా? అదేవిధంగా నాలుగు వందల గ్రాములు గుర్తుపెట్టుకోండి, క్వాంటిటీ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఓకేనా? ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో నాలుగు వందల గ్రాముల మినప్పప్పు, దాంతోపాటు ఒక వంద గ్రాముల నువ్వులను కూడా దోరగా వేయించి దీన్ని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోండి. వంద గ్రాములు, ఓన్లీ వంద గ్రాముల నువ్వులు, తెల్ల నువ్వులు గ్రైండ్ చేసి దోరగా వేయించి గ్రైండ్ చేసి పక్క పెట్టుకోండి. దాంతోపాటుగా పన్నీరు దుంపల చూర్ణం అని మనకు లభిస్తుంది. పన్నీరు దుంపలు అంటే అది ఏదో కాదు, అశ్వగంధ. అశ్వగంధ అనేది చాలా వరకు అందరికీ తెలుసు. ఇది శరీరానికి మంచి మేలు చేయడమే కాకుండా ఇమ్యూనిటీ పవర్ని, అదేవిధంగా రోగనిరోధక శక్తిని తగ్గించడానికి, రతి సామర్థ్యాన్ని పెంచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ఓన్లీ యాభై గ్రాములు తీసుకోండి. ఓకేనా? నాలుగు వందల గ్రాముల మినపప్పుకు వంద గ్రాముల నువ్వులు, యాభై గ్రాముల అశ్వగంధ పౌడరు. ఓకేనా? దీన్ని ఏం చేయాలంటే కొద్దిగా నీరు కలిపి మంచిగా చపాతి పిండి పిసుకున్నట్టు పిసకండి. ఓకేనా? చపాతీలే చేసుకోవాలంటే కూడా చపాతీలే. ఇలా చపాతీ పిండిలాగా మంచిగా మెత్తగా కలుపుకొని దీనికి కొద్దిగా ఒక అర చెంచా నుంచి చెంచా మంచిగా నూనెకు బదులుగా నెయ్యి, మంచి నెయ్యి కలుపుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ చపాతీని ఉదయం పూట ఒక రెండు, రాత్రిపూట ఒక రెండు తిని పడుకో. రెండు మూడు మీ సామర్థ్యాన్ని బట్టి రెండు మూడు కలుపుకొని తిని పడుకుంటున్నట్లయితే మీకు తెలియకుండానే రెండు నుంచి మూడు నెలల్లోనే మీకు తెలియకుండానే మీ శరీరానికి మంచి బలము, లైంగిక పటుత్వము, అంతేకాకుండా దూకుడు అనేది, అదే అంటే యాక్టివ్నెస్ అనేది ఆటోమేటిక్గా పెరగడాన్ని మీరు గుర్తించవచ్చు. ఈ చిట్కా నేను చాలామందికి సజెస్ట్ చేశాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది, చాలా మంది కూడా మాకు చెప్పడం జరుగుతుంది. సో మేము చెప్పే చిట్కాలు కూడా దాదాపుగా అన్ని నైంటీ నైన్ పర్సెంట్ రన్ అవ్వడానికే మేము మంచి చిట్కాలు వెతికి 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 చెప్తూ ఉంటాను. చాలామంది కూడా మా చిట్కాలతోటి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు.
అందుకే మేము అతి తక్కువ సమయంలో ఇంతమంది సబ్స్క్రైబర్లను పొందడం, ఈ ఛానల్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇకపోతే మీ సమస్యకు చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉన్న వారికి చిట్కాలు కొంచెం నిదానంగా పనిచేస్తాయి. అలాంటి వారు మెడిసినే వాడుకోవాలి. సో దీన్ని మేము ఏదో కమర్షియల్గా చేయడం, బిజినెస్ పరంగా కాకుండా మీ సమస్యకు త్వరగా సొల్యూషన్ కావాలనే ఉద్దేశం కొద్దీ మేము చెప్పడం జరుగుతుంది. సో మీరు మీ సమస్యను అధిగమించాలనుకుంటే వృద్ధాప్యంలో కూడా మీరు హ్యాపీ లైఫ్, ఎందుకంటే కోరికలు అనేవి సహజంగా అందరికీ ఉంటాయి, మగవారికి కానీ స్త్రీలకు కానీ సహజంగా కోరికలు అనేవి ఉంటాయి. అది నెరవేర్చుకోవడానికి కావాల్సిన బలం అనేది చాలా మందికి ఉండదు. సో చాలా మంది కూడా అడుగుతారు, సార్ మాకు కోరికలు ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, అన్నీ కలుగుతున్నాయి, కానీ ఎరెక్షన్ జరగడం లేదు సార్ అంటే అది చెప్పడానికి ఒక వర్ణనాతీతమైనటువంటి, అంటే వర్ణించలేనటువంటి బాధ అని చెప్పుకోవచ్చు. లైంగికంగా వాళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు, మెంటల్ టెన్షన్స్, ఎందుకంటే స్త్రీని సుఖపెట్టలేకపోయినప్పుడు ఎందుకు అన్న ఫీలింగ్ కూడా చాలా మందికి కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే తప్పకుండా ఇది జీవితంలో ఒక ముఖ్యమైన పార్టే, కాదని లేదు. కాకపోతే ఎప్పుడూ యంగ్ వయసులో ఉన్నట్టుగా రోజుకు రెండు సార్లు మూడు సార్లు, కనీసము వారానికి ఒకటి రెండు సార్లు అయినా కలవాలన్న కోరిక చాలా మంది కూడా ఉంటుంది. ఇది మాకు చాలా మంది ద్వారా తెలిసినటువంటి విషయం అన్నట్టు. అంటే అరవై సంవత్సరాలు పైబడి డెబ్బై సంవత్సరాలు పైబడ్డా కూడా కోరికలు తగ్గక చేయలేక బాధలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వారికి నేరుగా మా వద్దకు రండి. మీ సమస్య తీవ్రంగా ఉంటే తప్పకుండా మీకు మంచి పరిష్కారాన్ని అయితే తప్పకుండా అందిస్తాము. మీ లైంగిక సామర్థ్యం పెంచడమే కాకుండా మీకు కూడా మంచి బలాన్ని ఇచ్చేటువంటి, నరాలకు శక్తి ఇచ్చేటువంటి మెడిసిన్ మా దగ్గర ఉంది. మా దగ్గరికి రావాలనుకుంటే కనుక మా Address కూడా మేము క్లియర్గా చెప్తున్నాము. Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven four call చేసి మీ సమస్యలకు మంచి పరిష్కారం కూడా పొందవచ్చు. అంతేకాకుండా మేము ఇచ్చేది కూడా ఆయుర్వేదిక్ మెడిసినే. ఇది కంప్లీట్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు మంచి ఫుడ్, మంచి పథ్యంతో చెప్పడం అనేది జరుగుతుంది. దాన్ని మీరు క్రమం తప్పకుండా ఈ మెడిసిన్ కనుక ఫాలో అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీ సమస్యను చాలా వేగవంతంగా క్లియర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా సాధ్యంత వరకు మేము మంచి చిట్కాలతోటి, మంచి మెడిసిన్ తోటి మిమ్మల్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఓకే, సో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మాకు నేరుగా కాల్ చేయండి. ఎస్పెషల్గా వయసు పడ్డది, మేము మాకు ఇంతే కావచ్చు అనే ఫీలింగ్లో ఉండకండి. కోరికలు ఉన్నప్పుడు సక్సెస్ చేసుకునేటువంటి ఫలి ప్రయత్నం కూడా మనం చేయాలి. ఓకే, కాబట్టి మీ సమస్య తీవ్రంగా ఉంటే నేరుగా మాకు కలవండి, లేదంటే మాకు కాంటాక్ట్ చేసి దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ కూడా మీరు పొందవచ్చు. ఇక దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా మేము ఎప్పటిలాగానే చెప్పడం జరుగుతుంది. మీకు మెడిసిన్ కావాలి అంటే మీ సమస్యను చెప్పండి, దానికి పూర్తి వివరాలు తెలుసుకొని మీకు కొరియర్ ద్వారా మీకు మెడిసిన్ అనేది మీ వద్దకు చేర్చడం అనేది జరుగుతుంది. సో ఇందులో కూడా మేము చాలా వరకు చాలా చాలా జెన్యూన్గా వర్క్ చేస్తున్నాము. అందరికీ చాలా చక్కని మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్, అందరికీ మళ్ళీ ఏ టైం కావాలన్నా ఆ టైంకి మేము రెస్పాండ్ అవుతూ ఉంటాము. తప్పకుండా మా మొబైల్ కాల్స్ కనెక్ట్ అవుతూనే ఉంటాయి. ట్రై చేయండి, ప్రయత్నించండి, తప్పకుండా కాల్ కలుస్తుంది. మీ సమస్య మంచి పరిష్కారాన్ని మేము తప్పకుండా అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.